హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు ఈ సమ్మర్లో అయితే పిల్లకాయలు సెలవులు కాబట్టి ఇంటికాడే ఉంటారు. మనకు వాళ్ళకి ఏదన్నా నచ్చి చేసి పెట్టాలి స్వీట్ అనుకుంటే అందులో ఇది కూడా ఒకటి అనమాట. చాలా బాగుంటుంది. అలాగే సింపుల్గా అనమాట, ఏం పెద్ద ఖర్చు కూడా ఉండదు, కానీ సింపుల్గా అయిపోద్ది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవి కూడా అందరికి తెలిసే ఉంటాయి. వీటి పేరు పనస్తర్లు అంటారు. చాలా బాగుంటాయి అన్నమాట. ఏం లేదు, మనం ఎంత పిండి కావాలనుకున్నామో అంత పిండి తీసుకొని, అలాగే బటర్ కానీ, లేదంటే ఆయిల్ కానీ, లేదంటే నెయ్యి కానీ, మనకి అందుబాటులో ఏదైతే ఉందో నెయ్యి అయితే సెగ చేసి వేసుకోవాలి. అలాగే వాటర్ కూడా గోరెచ్చలుగా కాంచుకొని పిండిలో పోసుకొని మెత్తగా పిండి అయితే మంచిగా పిసుక్కోవాలి. చాలా మెత్తగా పిసుక్కోవాలన్నమాట పిండి. అలా పిసుక్కుంటేనే నీకు ఇది అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే చాలా బాగుంటుంది కూడా. అలా పిసుక్కొని ఒక గంట తర్వాత నానబెట్టుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి చిన్న చిన్న గోళీలంత పిండి తీసుకొని చిన్న చిన్న చపాతీలాగా చేసుకొని, అలాగే పిండి అంతా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ఘాట్లు చూసారు కదా, ఈడ నేను ఎలా చూపిస్తున్నానో అలా ఘాట్లు పెట్టుకోవాలి. అలా ఘాట్లు పెట్టుకున్న వాటిని ఇవతల అవతల పట్టుకొని మధ్యలో మడుచుకుంటా వస్తే పూలు పూలుగా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా వస్తేనే జీరా కూడా చాలా మంచిగా పడుతుంది. ఇలా పట్టుకున్న తర్వాత యువతల పట్టుకొని అవతల పట్టుకొని కొంచెం అలా అదిగినామంటే చాలా షేప్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. అన్నీ కూడా ఇలాగే చేసుకోవాలి. మనకి ఇష్టం అది, కొన్ని చేసుకొని కాల్చుకోవచ్చు, లేదంటే అన్నీ చేసుకొని కూడా కాల్చుకోవచ్చు. అది మన వసతి బట్టి. మేమైతే అన్నీ చేసే కాల్చుకున్నాం అనమాట. ఎందుకంటే ఒక్కొక్కటి ఒకటి చేసి కాల్చలేం కాబట్టి అన్నీ చేసిన తర్వాతే కాల్చుకున్నాము. ఇలా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని దీనికి జీరా అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఏం లేదండి, నేనైతే 1 కేజీ మైదాకి 1 కేజీ చక్కెర అయితే తీసుకున్నాను. ఆ చక్కెర వచ్చేసి 1.5 గ్లాస్ నీళ్ళు పోసి, పాకం ఏం అవసరం లేదు, మంచిగా పొంగు వస్తే చాలు అనమాట. పొంగు వచ్చిన తర్వాత ఒక్కరో నిమ్మరసం పిండేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే సరిపోయినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఇవి ఆయిల్లో వేసేసి మన గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. బాగా మంచిగా వేయించుకుంటేనే, కాల్చుకుంటేనే బాగుంటాయి, లేదంటే మెత్తగా ఉంటాయి మెత్తగా ఉంటాయి. అదే గట్టిగా కాల్చితే బాగుంటాయి అన్నమాట. చూసారు కదా, పాకం అయితే ఇలా రెడీ అయిపోయింది, పక్కన పెట్టేశాను. ఇలా నూనె కూడా కాలింది. చూసారు కదా, ఇలా ఒక్కోటి ఒక్కోటి వేసేసుకొని మనకి ఎన్ని పడతాయో అన్ని వేసుకొని రెండు పక్కల బాగా కాల్చుకొని జీరాలో వేసుకోవాలి. జీరాలో ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు బాగా నానిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ ఉండిస్తేనే చక్కెర పడుతుంది, అందుకనేసి స్వీట్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ చేసేసుకొని అన్నీ ఇదే మాదిరి చేసుకోవాలి. అలాగే చక్కెర కొంచెం సీరా తక్కువ వస్తే మళ్ళీ ఎలిగించుకొని మళ్ళీ కూడా ఇలాగే జీరాలు వేసుకోవాలి. ఓకే అండి, వీడియో నచ్చుంటే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే మీకు కూడా నచ్చుంటే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లకాయలు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారు. ఓకే బాయ్. ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే పొరలు పొరలుగా చాలా బాగా వచ్చినాయి అన్నమాట. చాలా మంచిగా కూడా ఉన్నాయి, టేస్ట్ కూడా అయితే చాలా బాగున్నాయి. Okay bye.